యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలం రేణిగుంట శ్రీ గిరి సంకల్ప సిద్ధి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రథమ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం శ్రీ స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలం రేణిగుంట శ్రీ గిరి సంకల్ప సిద్ధి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రథమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం శ్రీ స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా దేవస్థానం కమిటీ సభ్యుల, భక్తుల ఆధ్వర్యంలో వేద పండితులు, వైదిక కార్యక్రమ నిర్వాహకులు, యజ్ఞాచార్య శ్రీ పాంచరాత్ర ఆగమ పండితులు, వేదిక రత్న ప్రవచన శిరోమణి కళ్యాణ చక్రవర్తి యాజ్ఞిక విభూషణ్ శ్రీమాన్ మంగళగిరి నవీన్ ఆచార్యులు వేద మంత్రోచ్చరణలతో శ్రీ స్వామివారి కళ్యాణ తంతును అత్యంత వైభవోపేతంగా ఘనంగా నిర్వహించారు. కళ్యాణం అనంతరం భగవత్ భక్తులందరూ హరే రామ హరే కృష్ణ రామనామ సంకీర్తనతో ఆలయ ప్రాంగణమంతా మారుమ్రోగింది. అనంతరం భక్తులకు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవానికి రాజాపేట మండలంలోని వివిధ గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ స్వామివారి కళ్యాణ మహోత్సవం తిలకించి అన్నప్రసాదాలు స్వీకరించి శ్రీ స్వామివారి అమ్మవార్ల అనుగ్రహంకు పాత్రులైనారు. సాయంత్రం రఘునాథపురం వెంకటేశ్వర భజన మండలి భక్త బృందం భజన కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు.
మళ్ళీ మన కార్యకలాపాలు, ఉద్యోగాలు, మన బాధ్యతలు ఉంటాయి కాబట్టి తిరుగు ప్రయాణం మన ఇంటికి మనం వచ్చేస్తాం. కానీ మన చేరువలో ఒక తిరుమల ఉండాలనేటువంటి మంచి దృక్పథం చేత ఈ యొక్క ఐదుగురు సభ్యులు కలిసి అక్కడ ఉన్నటువంటి ఆలయానికి నమూనాగా అదే రాజగోపురాలు, సప్త ద్వారాలు, లోపల సాక్షాత్తు శ్రీనివాసుడు, రెండు వైపుల దేవేర్లు, ఒకవైపు మహాలక్ష్మి అమ్మవారు, ఒకవైపు భూదేవి అమ్మవారు, మరొక వైపు మనకి భూ వరాహ స్వామివారు, పుష్కరిణి, ఇవన్నీ నిర్మించారు చక్కగా. ఇంకా కొద్ది రోజుల్లో మొత్తం పరిపూర్ణం అవుతాయి. మనం చూసే ఆలయం ఇలా కాకుండా దివ్య క్షేత్రంగా నిర్మాణాలు కానీ కొన్ని పరిపూర్ణమైనటువంటి పరిపక్వత పూర్తిగా కాలేదు. వాటి పరిపూర్ణత చెందడానికి కానీ కొంచెం ధన సహాయం కానీ మీరు ఎవరైనా అందించదలుచుకుంటే చక్కగా మీ వంతు సహాయం కూడా అందించవచ్చు. ఆలయ నిర్మాణంలో కానీ, ఆలయ అభివృద్ధిలో కానీ, ఆలయాన్ని ముందుకు నడిపేటువంటి భాగస్వామ్యంలో కూడా ప్రతినిత్యం ఆలయంలో అర్చకులు ఉన్నారంటే ఇంతమంది అర్చకులు, ముగ్గురు అర్చకులు, ఇద్దరు వంట స్వాములు, పని.
గోవింద గొడవలన్నీ తీస్తుండు.
గోవింద తలచేత గొడవలన్నీ తీర్చుతుండు. అనందయ్య అనందయ్య హరినామము నర హరినామము. హరినామము.
బిరుదు పెండెము పెట్టి పెండ్లి కూతురు, బిరు బిరుదు మొగని కంటే పెండ్లి కూతురు, సిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు.
అందరూ చక్కగా నమస్కారం చేసుకోండి.
గోవిందా గోవిందా గోవిందా. అమ్మ అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ ఆ యొక్క మాంగళ్య ధారణని కూడా అందరూ కూడా తిలకిద్దాము. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ ఆ మాంగళ్య ధారణ తిలకించండి.
ఓం క్షీరోదమథనాజాతే పరలోమేవ సద్విజః నమశ్చంద్ర సహోదర్యే నమస్తే అమృతగానదే సముద్రధనదే మాతరలక్ష్మీ త్వాం ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం దేవేన యుష్మత్కర్ణ సమర్పయే నియోజితోహం బంధ్నామి గృహాణ పరమేశ్వరి. మాంగళ్యధారణ ముహూర్తః సుముహూర్తో అస్తు. మేళం తలంబ్రాల పాట వాయించండి.
పిడికిట తలంబ్రాలు వాయించండి మేళం వాళ్ళు.
లక్ష్మీ సరభ్రమాలోక శుభ్రామిభ్రమచక్షుషే చక్షుషే సర్వలోకాయ వెంకటేశాయ మంగళం.
నారాయణ పురోగమైః సర్వైశ్చ గురువైరాచార్యైః తత్ప్రదాయాస్తు మంగళ.